Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే కార్తీక మాసం కదండి. కార్తీక మాసం అంటే మన ఆడవాళ్ళకి చాలా ఇష్టం. శ్రావణ మాసం, కార్తీక మాసం అంటే చాలా ఇష్టం కదండి. మనం ఎన్నో పూజలు చక్కగా చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, చక్కగా ఉదయం సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు అండి. ఇంక ఈ కార్తీక మాసంలో ప్రత్యేకించి మనం ఏంటంటే త్రినాథ స్వామి పూజ అయితే చేసుకుంటాం కదండి. చాలా మంచిది. అందరూ 3 మేళాలు చేసుకుంటారు, 3 వారాలు అయితే చేసుకుంటారు. కానీ నేను 3 మేళాలు కలిపి ఒకసారే చేసుకున్నానండి. ఏంటంటే కుదురుతుంది కుదరకపోతుంది అని చెప్పి నేనైతే 3 మేళాలు కలిపి ఒకసారే చేసుకున్నానండి. చాలా బాగుంటుంది కదా త్రినాథ స్వామి పూజ. ఆ స్వామివారి ముగ్గురు ఏమీ ఉండదండి. మన ధూపం అనేది బాగా ఇస్తే చాలు. ఈ పూజకైతే చాలామంది కార్తీక మాసంలోనైతే త్రినాథ మేళ అయితే చేసుకుంటారండి. అలాగే నేను కూడా మొన్న సండే రోజు అయితే నేను చేసుకున్నానండి. 3 మేళాలు కలిపి ఒకసారే చేసుకున్నాను. ఇంకా త్రినాథ స్వామి ఫోటో అయితే నేను లాస్ట్ ఇయర్ చేయలేదండి, మాకు మైలు కదా, ముందు సంవత్సరం అయితే చేశానండి పూజ. అప్పుడు ఫోటో అయితే ఉంది నా దగ్గర, ఫోటో అయితే తీసుకోలేదు. కానీ ఇంకా మనము ఏంటంటే కలసం కుండలు ఉంటాయి కదా, కలసం పెట్టుకోవడానికి చాలామంది ఇత్తడివి అయితే పెడతారు. 3 మేళాలంటే ఇత్తడివి అయితే నా దగ్గర లేవండి. అందుకోసం అయితే నేను కుండలు అప్పుడే కొన్నానండి. ఫోటోవు కుండలు అవన్నీ అప్పుడే పెట్టుకొని నేనైతే చేసుకున్నాను ఆ సంవత్సరం అయితే. ఈ సంవత్సరం అయితే మళ్ళీ నేను చేసుకున్నానండి. కానీ మనము ఇలా పూజలు అంటే చాలామంది జడిసిపోతారు కదా. అంటే త్రిమూర్తుల స్వామి పూజ చేయాలంటే అన్నీ ఇత్తడివి ఉండాలి, మూడేసి మూడేసి కలసం చెంబులు పెట్టాలి, అలాగని 9 పెట్టాలని భయం పడతారు కదండి. అలాగ మన దగ్గర లేకపోయినా సరే మట్టి కుండలు ఉంటాయి కదా, చక్కగా తెచ్చుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. అన్నీ మట్టివి అయితే చాలా మంచిది. నేనైతే అప్పుడే కొన్నవేనండి మట్టి కుండలు, అవన్నీ పెట్టి నేను కలసం చెంబుల కింద పెట్టి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా చాలామంది పెద్ద పెద్ద పూజలు అంటే ఇలా చేయాలి అలా చేయాలి అని అనుకుంటారు. కానీ మనకి మనసుకి ఎలా తోస్తే అలాగా చేసుకోవచ్చండి. దేవుడికి ఏమీ కోపం ఉండదు, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే అలాగే చేస్తానండి. ఇవి లేవు అవి లేవు అనకుండా నా దగ్గర ఉన్న వాటితోనే నేను పూజలు అయితే చేసుకుంటాను. అలాగే ఒకరికైనా యూజ్ అవుద్ది కదా. చాలామంది కొత్తగా చేస్తారు తెలియదు కదా, అమ్మో ఇవి ఉండాలి అవి ఉండాలి అని అనుకుంటారు కదా. అలా అనుకున్న వాళ్ళకి ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూశారు కదా, ఇవే కలసం చెంబులండి. నేను ఇవి కొని 3 ఇయర్స్ అవుతుంది. ఒక్కసారి కొన్నానండి ఈ కుండలు అయితే మట్టివి. కానీ నాకు ఇప్పటికి రెండోసారికి అయితే యూజ్ అయ్యాయి. అలా పెట్టేసి ఇప్పుడైతే నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. ఒక్కసారి మనం ఇలాగా చిన్న కుండలు లాంటివి కొనుక్కున్నామంటే చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే మట్టివి కదండి ఇవి, మట్టి అనేది చాలా మంచిది. అలాగే మనం త్రినాథ పూజ చేసుకునేటప్పుడు ఏంటంటే ప్రమిదలు అయితే పచ్చి ప్రమిదలు అమ్ముతారండి, అవే మనం కొని తెచ్చుకోవాలి. కాల్చిన ప్రమిదలు అయితే తెచ్చుకోకూడదు, పచ్చివి అయితే ఉంటాయి. ఇవి కాల్చకుండా ఉంటాయండి ఈ ప్రమిదలు. ఈ ప్రమిదలు లేకపోయినా పర్వాలేదు, మనం ఏంటంటే నిత్య దీపారాధన చేస్తాం కదా, ఆ కుందుల్లోనైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ముగ్గురు దేవుళ్ళకి పూజ చేస్తాం కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి పూజ చేస్తాం కదండి. ముగ్గురికి 3 ప్రసాదాలు, 3 దీపాలు, అలాగే 3 తాంబూలాలు పెట్టుకోవాలి. ఒక్కొక్కటి పెట్టకూడదండి. అలాగే మూడేసి ఉండాలి తప్ప ఇంకా ఈ పూజలో అయితే ఇంకేం నియమాలు అయితే ఉండవండి. ఇంకా ప్రసాదం అంటారా, ఏమీ ఉండదండి. అటుకుళ్ళు, కొంచెం పెసరపప్పు, బెల్లం పెడితే చాలండి. అందులో కొంచెం తమలపాకులు అనేది చింపి వెయ్యాలండి, అంతేగాని ప్రసాదాలు కూడా ఎక్కువ పెట్టాల్సిన పని లేదండి. కానీ ఈ కార్తీక మాసంలో ఇలాగా మనము త్రినాథ స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, అలాగే మన ఇల్లు కూడా చాలా బాగుంటుందండి ఇలా కార్తీక మాసంలో చేసుకున్నామంటే. నేనైతే ఇది రెండోసారి అండి చేసుకోవడం. రెండోసారి అంటే రెండో సంవత్సరం చేసుకున్నాను. ఫస్ట్ ఒకసారి చేసుకున్నాను, లాస్ట్ ఇయర్ మాకు మైల్ కాబట్టి అప్పుడు చేసుకోలేదండి. నెక్స్ట్ ఈ సంవత్సరం అయితే చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. ఇంకా ప్రసాదాలు ఏమీ ఉండవు, కానీ ముగ్గురు స్వామివారికి 3 దీపాలు అయితే పెట్టుకోవాలండి. ఇంకా నేను 3 మేళాలు అంటే 3 వారాలు చెయ్యాలి కాబట్టి 3 వారాలు ఒకసారే చేశాను కాబట్టి 9 దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా వేరేగా మనం దీపం పెట్టుకోవాలండి, ఎప్పుడు పెట్టుకుంటాం కదా, అలా దీపం అయితే పెట్టుకోవాలండి. చాలా మంచిది, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ వారం ఉంది కదా, ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేను వీడియో షేర్ చేస్తున్నానండి. అంటే వచ్చే సోమవారం నాలుగో వారం కదండి, అప్పుడు ముందు వారం ఆదివారం పడుతుంది కదా, ఆ రోజైతే మీరు 3 మేళాలు ఒకసారి చేసుకోండి. ఒకరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు షేర్ చేస్తానండి. నేనైతే ఇలా సింపుల్గా త్రినాథ స్వామి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా మేమైతే ఇక్కడ కథ చదువుకొని పూజ కూడా చేసుకున్నామండి. ఇంకా నేను ఈసారి అయితే కిందన పెట్టలేదండి, కబోర్డ్లోనైతే పెడుతున్నాను. ఏ పూజ చేసినా కబోర్డ్లోనైతే పెడుతున్నానండి. మా ఇల్లు చిన్నది కదా, కొంచెం కాళ్ళు అవి తగులుతాయి కదా అని చెప్పి కబోర్డ్లోనే చేశాను. ఏమీ అనుకోకండి, నాకు వీలుగా ఉన్నట్టు నేనైతే చేసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడ 9 తాంబూలాలు పెట్టాలి, 9 కలసం చెంబులు పెట్టాలి. మీ దగ్గర ఇత్తడి చెంబులు ఉంటే అంటే 3 మేళాలకైతే 9 పెట్టాలి. అదే ఒక మేళ అంటే ఒక వారం చేసుకుంటే 3 చెంబులు, 3 దీపాలు పెట్టాలి, అలాగే 3 తాంబూలాలు పెట్టాలి, అంతే. కానీ ధూపం కూడా ముగ్గురికి వెయ్యాలండి. అలాగైతే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మేము ఎక్కడైతే కథ చదువుకొని ఇలా పూజ అయితే చేసుకున్నామండి.
మనసుకైతే చాలా ప్రశాంతత అనిపించింది. మొన్న ఆదివారం అయితే చేసుకున్నాను. మీరు కూడా 3 మేళాలు కలిపి ఒకసారి చేసుకుంటారేమో అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. అలాగే కొబ్బరికాయలు ఏంటంటే వారానికి ఒకటి చొప్పున 3 వారాలకి మనం పూజ చేసుకుంటాం కాబట్టి 3 కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలండి. అలా ముగ్గురు 3 కొబ్బరికాయలు అయితే కొట్టాము. ఇలాగైతే మా త్రినాథ స్వామి పూజ అయితే చేసుకున్నామండి. సింపుల్గా ఎవరికైనా యూజ్ అవుతే మటుకు ఒక లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మా పూజ అయితే ఎలాగయింది, ఒక్కరైనా చేసుకున్నారా ఈ కార్తీక మాసంలో? ఇంకా ఈ స్వామివారి అందరికీ ఏంటంటే ధూపం అంటే ఇష్టం అండి. ధూపం మట్టుగా బాగా వెయ్యండి. ముగ్గురికి 3 ధూపాలు అయితే వెయ్యాలండి. చాలా మంచిది, ధూపం అంటే చాలా ఇష్టము. ప్రసాదం కింద కూడా అటుకుళ్ళు, పెసరపప్పు, బెల్లం కలపాలండి. అటుకుళ్ళు కొంచెం నానబెట్టి వాటర్ అనేది తీసేసి పెట్టాలి. అలాగే పెసరపప్పు కూడా నానేసి వెయ్యాలి. కొంచెం బెల్లం వేసి కొంచెం తమలపాకులు కూడా అందులో వేస్తే అదే ప్రసాదం అండి. ఇంకా ఈ ప్రసాదం అందరికీ కానీ పంచామంటే చాలా మంచిదండి. ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాము. హారతి ఇచ్చిన తర్వాత మన పూజ కంప్లీట్ అయినట్టేనండి. ఇంకా డోర్ వేసి ఆ ధూపము స్వామివారికి అయితే వచ్చేటట్టు మనం డోర్ అయితే వెయ్యాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.